ఎప్పుడూ లేనిది మరి గత పది రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న దళిత నాయకులు, దళిత మంత్రులు, దళిత ఎమ్మెల్యేలు, దళిత ఎమ్మెల్సీలు, దళిత చైర్మన్లు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి బాబాసాహెబ్ విగ్రహం పెట్టి చాలా గొప్పగా చేస్తున్నాడు, లక్షలాదిగా తరలి రావాలని చెప్పేసి సిగ్గు లేకోకుండా జిల్లా జిల్లాలు, నియోజకవర్గాలు తిరిగి తిరిగి జనాలకు చెప్తున్నారు. ఏ అనంతబాబును సుబ్రహ్మణ్యాన్ని చంపేసినప్పుడు ఏం చేసి జిల్లా జిల్లా తిరిగి చెప్పాల్సింది కదా ఇంత అన్యాయం చేశాడని. డాక్టర్ సుధాకర్ని చంపినప్పుడు ఏం చేశారు మీరు? డాక్టర్ అచ్చెన్నాయుడు చంపినప్పుడు ఏం చేశారు మీరు? దళితుల భూములు ఆక్రమించుకున్నప్పుడు ఏం చేశారు మీరు? దళిత పథకాలను తీసేసినప్పుడు ఏం చేశారు మీరు? దళితుల నిధుల్ని దారి మళ్లించినప్పుడు ఏం చేశారు మీరు? దళితుల హక్కుల్ని నీరు గార్చినప్పుడు ఏం చేశారు మీరు? దళితుల చట్టాలని నిర్వీర్యం చేసినప్పుడు ఏం చేశారు మీరు? మీకు పదవుల కోసం, మళ్ళీ ఆయన మెప్పు కోసం ఈరోజు బాబాసాహెబ్ విగ్రహాన్ని అడ్డం పెట్టుకొని ఓట్లు కావాలని దళిత జాతిని మోసం చేయటానికి దళిత నాయకులందరూ ఒక దళారి బ్యాచ్ లాగా తయారైపోయి, దండిపాలెం బ్యాచ్ లాగా తయారైపోయి ఈ రాష్ట్రం అంతా తిరుగుతుంది. దీన్ని ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరూ కూడా గ్రహించాలి, వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి. ఎందుకనంటే ఈ దళితులకు సంబంధించిన మరి ఇరవై ఏడు పథకాల్ని పూర్తిగా రద్దు చేసిన ఘనమైన గనుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. బాబాసాహెబ్ పేరును కూడా తొలగించిన ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఏనే. అలాగే బాబాసాహెబ్ పేరుతో విధ్వంసాలు సృష్టించి, గొడవలు సృష్టించి కులాల మధ్య, ప్రాంతాల మధ్య అనేక సమస్యలు సృష్టించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా అనేకమైన కార్యక్రమాలు చేసి ఈరోజు బాబాసాహెబ్ పేరుతో దళిత జాతిని మొత్తాన్ని మరొకసారి మోసం చేయడానికి ముందుకు వస్తున్నారు. ఈ మోసగాళ్ళని, ఈ కక్షపూరితంగా పాలన చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని, ఈ దళిత వ్యతిరేక ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ అర్థం చేసుకొని రాబోయే కాలంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు అనే ఆయుధంతో ఈ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి సరైన బుద్ధి చెప్పాలని సమతా సైనికుల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.